నమస్తే, welcome to our channel. This is Damu Balaji. Chandrababu మీద CBI enquiry జరగబోతుందా? ఇది ఒక సంచలన వార్తగా ఇవాళ బయటకు వచ్చింది. చంద్రబాబు మీద త్వరలోనే CBI enquiry జరగబోతుందని అంటున్నారు. దీనికి కారణాలు ఏంటి? నిజంగా పాసిబిలిటీ ఉందా? మరి మోడీ ఏమైనా దీని వెనక ఉన్నాడా? లేకపోతే జగన్ చేయించబోతున్నాడా? ఏం జరగబోతుంది? ఇంకొక వర్షన్ ఏందో మళ్ళీ చంద్రబాబు జైలుకి కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయని కూడా వాదనలు వినిపిస్తున్నాయి. ఇందులో పాసిబిలిటీస్ ఎంత, ఇందులో నిజానిజాలు ఏంటనేది మనం చూద్దాం. అసలు చంద్రబాబు మీద CBI enquiry అనే టాపిక్ ఎందుకు వచ్చింది అంటే, నిన్న స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ బాలగంగాధర్ తిలక్ హైకోర్టులో ఒక పిల్లేశాడు. అదేంటంటే, చంద్రబాబు మీద ఇప్పుడు దాదాపు 6-7 కేసులు ఉన్నాయి. Inner ring road case, skill development case, fibre net case, ఇసుక కుంభకోణం, మద్యం కుంభకోణం, ఇలాంటి కేసులు ఉన్నాయి. ఈ కేసుల్లో చంద్రబాబు కొన్నిట్లో A1 గాను, కొన్నిట్లో మిగతా ముద్దాయిలు A1 గాను ఉన్నారు. ఏదేమైనా చంద్రబాబు మీద 6-7 కేసులు ఉన్నాయి. కానీ ఈ గవర్నమెంట్లో చంద్రబాబు మీద సిఐడి నిష్పాక్షిక విచారణ జరిపే అవకాశం లేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఫామ్ కాకముందే ఎలక్షన్ రిజల్ట్ రాగానే ఇమ్మీడియట్గా అదే రోజే డీజీపీ గుప్తాని సిఐడి ఆఫీస్ని సీజ్ చేయమని చంద్రబాబు అడిగితే ఇమ్మీడియట్గా సీజ్ చేసేశారు. కాబట్టి సిఐడి రికార్డ్స్ అవన్నీ ఏమైనా తెలియదు. కాబట్టి ఈ ఆధారాలంతా కూడా ధ్వంసం చేసే అవకాశం ఉంది. ఈ పాటికే ధ్వంసం చేశారన్న అనుమానాలు ఉన్నాయి. అందుకని సిఐడి దీని మీద నిష్పాక్షిక విచారణ జరగదు. కాబట్టి సిబిఐ విచారణకు ఆదేశించమని ఈ స్వర్ణాంధ్ర ఎడిటర్ బాలగంగాధర్ కోర్టులో కేసు వేశాడు, పిల్లేశాడు. ఇది మరి ఆయనే వేశాడా, జగన్ వేయించాడా, లేకపోతే మోడీ దీని వెనక ఉన్నాడా అన్న ఒక వాదనలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే, గత కొంతకాలంగా మోడీ చంద్రబాబును తన గుప్పెట్లో పెట్టుకోవడం కోసం చంద్రబాబు మీద కేసులను ఉపయోగించుకుంటాడు అన్న ఒక వాదన హిందీ ఛానల్స్లో బలంగా చేస్తున్నారు. పార్లమెంట్లో ఆ మధ్య 4 రోజుల ముందు కళ్యాణ్ బెనర్జీ, టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ, ఆయన చంద్రబాబు మీద తీవ్రమైన ఆరోపణ చేశాడు. అదేంటంటే, చంద్రబాబు మీద అనేక కేసులు ఉన్నాయి, ఈడీ సిబిఐ ఎందుకు చంద్రబాబు మీద విచారణ జరపట్లేదు, ఒక్కసారిగా ఆయన బీజేపీలో అంటే ఎన్డీఏ కూటమిలో జాయిన్ అయిపోతే మిస్టర్ క్లీన్ అయిపోతాడా, ఈ బీజేపీ ఏమైనా వాషింగ్ మిషనా అని కూడా ఆయన అడిగాడు. అట్లాగే దేశమంతా ఎలక్షన్ వచ్చిన రోజు 31 లక్షల కోట్ల స్టాక్ మార్కెట్లో నష్టాలు జరిగితే చంద్రబాబు భార్య నడుపుతున్న హెరిటేజ్ ఫుడ్స్లో మాత్రం 521 కోట్లు ఆదాయం ఎలా వచ్చింది, దీని మీద విచారణ జరిపించాలని కూడా ఆయన డిమాండ్ చేశాడు. ఏదేమైనా ఒక వాతావరణం అయితే కనబడుతుంది. అదేంటంటే చంద్రబాబు మీద కూడా కేసుల్ని మళ్ళీ యాక్టివేట్ చేయాలి అని కోర్టుకు కూడా మమతా బెనర్జీ సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ అయిపోతుందన్న వార్తలు కూడా కొన్ని హిందీ ఛానల్స్ ప్రచారం చేశాయి. అంటే క్లియర్గా చంద్రబాబును కంట్రోల్ చేయడానికి మోడీ కేసుల్ని వాడబోతున్నాడా అన్న చర్చ నడుస్తుంది. దీని నేపథ్యం ఏంటంటే గత 10 ఏళ్లలో మోడీ ఈ మోడస్ ఆపరండి అంటే ఈ పద్ధతిని ఆయన ఉపయోగించాడు. అంటే తన ప్రత్యర్థుల్ని కంట్రోల్ చేయడానికి, తనకు సపోర్ట్ చేస్తున్న పార్టీలని కంట్రోల్ చేయడానికి కూడా మోడీ కేసుల్ని వాడుకున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి జగనే ఉన్నాడు. జగన్ మీద దాదాపు 20 కేసులు ఉన్నాయి, ఈడీ అండ్ సిబిఐ కేసులు. ఈ 20 కేసులు ముందుకి వెనక్కి వెళ్లకుండా అలాగే ఆపాడు. అంటే కేసులు ఒక కత్తుల్లాగా తల మీద వేలాడుతుంటే ఆ వ్యక్తి భయపడకుండా ఉండలేడు. సో మోడీ కంట్రోల్లో జగన్ ఈ 5 ఏళ్ల పాటు ఉండిపోయాడు. నిజానికి జగనే కాదు, ఇటు చంద్రబాబు కూడా ఉన్నాడు. అసలు చంద్రబాబు మోడీతో పొత్తు పెట్టుకోవడానికి ప్రధాన కారణం ఒకటేమో ఎలక్షనీరింగ్, అంటే ఎలక్షన్లో మనకు అనుకూలంగా ఉండాలంటే ఎలక్షన్ కమిషన్ మన ఆధ్వర్యంలో పనిచేసేట్టుగా ఉండాలి, అంటే మోడీతో పొత్తు ఉండాలి అనేది ఒక కారణం. రెండో కారణం, తన మీద కేసులు ఉన్నాయి కాబట్టి తను జైలుకి వెళ్లకుండా ఉండాలంటే మోడీ అండ ఉండాలని. ఈ రెండు కారణాలతోనే పెట్టుకున్నాడు తప్ప నిజానికి బీజేపీలో అక్కడ 1% ఓటు షేర్ కూడా లేదు. సో ఎందుకు పెట్టుకున్నాడు అనేది అందరికీ తెలుసు. సో ఈ కాంటెక్స్ట్లో మోడీ ఇప్పుడు చంద్రబాబు మీద కేసుల్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉందా లేదన్నప్పుడు ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మోడీ 4 పర్యాయాలు గుజరాత్ సీఎంగా పనిచేశాడు, 2 పర్యాయాలు పీఎంగా పనిచేశాడు. ఈ మొత్తం ఈ 6 సందర్భాల్లో కూడా మోడీకి బీజేపీలోనే కాదు దేశంలో ఎదురే లేదు. చివరికి బీజేపీలో కూడా వెంకయ్య నాయుడిని పక్కన పెట్టాడు, తర్వాత అద్వానీని, మురళీ మనోహర్ జోషిని, ఇలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టేశాడు. అంటే తనకు ఎదురు ఉండకూడదు, తను ఎవరికి అంటే నల్లి సెకండస్ అంటారు ఇంగ్లీష్లో, అంటే సెకండ్ టు నన్, తాను ఎవరికి సెకండ్ కాదు, తనకు ఎవరు సెకండ్ ఉండకూడదు అనేది మోడీ థీరీ. చివరికి ఆర్ఎస్ఎస్ను కూడా మోడీ తన కంట్రోల్లోకి తెచ్చుకోగలిగాడు. అందుకనే మొన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా 10 ఏళ్ళు మాట్లాడకుండా ఇప్పుడు మోడీ వీక్ అయిన తర్వాత మోడీలోని లోపాల గురించి ఆయన ఉపన్యాసం ఇచ్చాడు. అంటే క్లియర్గా మోడీ ఎవరి మీద డిపెండ్ అయ్యో ఎవరి కంట్రోల్లోనో పనిచేసే అలవాటు ఆయనకి లేదు, తన కంట్రోల్లోనే మొత్తం ఉండాలి అనేది ఆయన థీరీ. అలాంటిది ఫస్ట్ టైం ఆయన ఒక వికలాంగులాగా మారిపోయాడు. ఆయన కళ్యాణ్ బెనర్జీ చెప్పినట్టుగా రెండు ఊతకర్రల మీద మోడీ నడవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ రెండు ఊతకర్రలు ఒకరు చంద్రబాబు, రెండో వ్యక్తి నితీష్ కుమార్.